Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ, జై గణేష, ఓం సాయిబాబా, షిరిడి సాయిబాబా. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి పూజ అయితే ఇలా చేసుకున్నామండి. పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. నమస్కారం చేసుకుంటారనేసి అయితే వీడియో చేశాను. ఇక్కడ చూడండి, వెజిటేబుల్స్ అన్నీ మన చేనులోటివేనండి. ఇక్కడే దగ్గరలోనే చిన్న చేను ఉందని చెప్పాను కదండి, ఆ చేలోకి వెళ్ళి వచ్చానమాట. అక్కడైతే వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అన్నీ, బంతి పూలు అన్నీ తీసుకొచ్చాను. చూడండి, మీకు చూపిద్దామనేసి అయితే వీడియో అయితే తీసానండి. బీరకాయలు, కాకరకాయలు అన్నీ మన చేనులోటివే. ఇలా పండించి మనము తీసుకున్నట్టయితే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఏదైనా కూడా కొన్నైనా కూడా ఏదో మనం పండించిండేటివి తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అది కొనుక్కొని తిన్న దానికంటే ఇది చాలా ఎక్కువ రెట్లు హ్యాపీగా ఫీల్ అవుతాం మనము. ఏదో మన గార్డెన్లోటివి కూడా ఒక 2 బీరకాయలు కానీ మా గార్డెన్లో బీరకాయలు కూర చాలా బాగుండే, బీరకాయలు వచ్చిండే చాలా బాగుండే కూర అనేసి అందరికీ చెప్తామండి. అలా అనమాట, హ్యాపీగా ఫీల్ అవుతాం ఏదైనా కానివ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇక్కడ వచ్చేసి కాకరకాయ కర్రీ అయితే చేశాను. చూసారు కదా, వెజిటేబుల్స్, కాకరకాయలు అన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వాటితోటి అయితే కాకరకాయ పులుసు, కర్రీ కంటే పులుసు, కాకరకాయ పులుసు అయితే ఇలా రెడీ చేశానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అసలు ఏమేం మసాలా వేసాననేది చూడండి, ఓకేనా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఏమేం మసాలా యాడ్ చేశాను, ఏంటి ఎలాగా పులుసు అనేసి చాలా బాగా అర్థమవుతుంది క్లియర్గా. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చేదు అనుకోకుండా అసలు ఎంత బాగుంటుంది అసలు, చేదు అనేది లేకోకుండా పులుసు అనేది చాలా బాగుంటుంది రుచిగా. ఫస్ట్ అయితే కాకరకాయలన్నీ నీట్గా కడిగేసుకుందామండి. ఆనియన్స్ ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొన్ని పల్లీలు అయితే వేస్తున్నాను మసాలా కోసం అనమాట. ఇక్కడ నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను.
చాలా బాగుంటుందండి ఈ మసాలాలతో. మనము చింతపండు అండి, కొంచెం చింతపండు అయితే తీసుకొని నానబెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి నానబెట్టేసుకుందామండి. కాకరకాయ పులుసు చేదు అనేది లేకుండా చాలా బాగుంటుందండి. పిల్లలు కొంతమంది చేదు కాకరకాయ, కొంతమంది పెద్దవాళ్ళు కూడా, పిల్లలు అనేది పెద్దవాళ్ళు కూడా కొంతమంది తినరు. అలాంటి వారు కూడా చాలా బాగా ఇష్టంగా తినగలిగే ఇది కాకరకాయ పులుసు అండి. చాలా బాగుంటుంది. పల్లీలు వేయిన తర్వాత అందులో కొంచెం నువ్వులు వేసాను. నువ్వులు వేసి కొంచెం ఫ్రై చేసుకొని చిటపడమనేసరికి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, ఓకేనా. కాకరకాయలు అయితే రౌండ్గా కట్ చేశాను, ఇంకా ఉన్నాయండి, కట్ చేస్తున్నాను. కాకరకాయలు అయితే కట్ చేశాను, కుక్కర్లో వేస్తున్నాను. కాకరకాయ పులుసు అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంది, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎలా ఉందనేసి మీరు చెప్పండి, ఓకేనా. కొంచెం డిఫరెంట్ స్టైల్లోనే చేశానన్నమాట. ఈ పల్లీలు ఇవి కొంచెం చల్లారిన తర్వాత మసాలాకి ఇంకా ఏమేమి వేస్తాననేది చూడండి. ఇది కొంచెం ఇందులో సాల్ట్ వేసి స్టవ్ పైన పెట్టేశాను. మూత పెట్టేసుకుందామండి. బాగా మగ్గించేసుకోవాలి. ఇది రొట్టెల్లోకి చాలా బాగుంటుంది, జొన్న రొట్టె కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ. ఇక్కడ కొంచెం అల్లం వేస్తున్నాను మసాలాకి. ధనియాల పొడి అండి ఒక స్పూను. తర్వాత వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము, వెల్లుల్లి, అలానే కొత్తిమీర. తర్వాత ఏం వేస్తాను అనేది చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. టమోటోస్ అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇక్కడైతే మగ్గించేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసాను కదా, వాటర్ ఏం వేయలేదండి. వాటర్ లేకుండా ఉప్పు వేసి కొంచెం మగ్గించేసుకోవాలన్నమాట. ఇది ఓ పక్కన స్టవ్ పైన ఇలా మగ్గు చేస్తున్నాను. కొంచెం ఆల్రెడీ మగ్గింది, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, మగ్గాలండి. కొంచెం మెత్తగా పడితే బాగుంటుంది. ఇక్కడైతే మసాలా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. టమోటోస్ వేసాను, ఇక్కడ కొత్తిమీర కడిగి పెట్టేశాను అనమాట. చింతపండు పులుసు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేశాను. ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసానండి. పోపు దినుసులు వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి.
ఇక్కడ స్టవ్ పైన పక్కన స్టవ్ పైన పెట్టేసానండి. కొంచెం మగ్గాలండి, ఇంకా కొంచెం మెత్తబడితే బాగుంటుంది. ముక్కలు మరి చిన్నగా కాకుండా కొంచెం ఇలా రౌండ్గా కొంచెం మందంగానే కట్ చేసుకుంటే ముక్కలు చిదిగిపోవండి, బాగుంటుంది. ఈ మసాలా అంతా వేసేసుకుందామండి. కరివేపాకు వేసాను, ఎండుమిర్చి వేసాను తాలింపులో. ఇప్పుడు మసాలా అంతా వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై చేసుకుందామండి. టమోటోస్, పచ్చి టమోటోస్ వేసాం కదా, అందుకనేసి అయితే బాగా పచ్చివాసన పోయి బాగా మగ్గించేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయేంత మీరు చూసుకొని వేసుకోండి. చిటికెడు పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలి. పులుసు కదా, అందుకనేసి కొంచెం కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. మీరు కారం తినే వాళ్ళైతే కొంచెం కారం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకొని బాగుంటుంది. చింతపండు పులుసు అయితే వేసాను అనమాట. ఇది మసాలా అంతా ఉంది కదండి, అది వాటర్ వేసేసి కొంచెం వేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసేసుకోవాలి. పులుసు కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుందండి, పులుసు కదా. రొట్టెల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ కాకరకాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి, తీసేసుకున్నా. ఇది చూడండి, పులుసు బాగా ఉడుకుతుంది, అప్పుడు వేసేసుకోవాలి. ఇది కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలాగ బాగా వేసి కలిపేసుకుందాము. కొంచెం కుక్ అవ్వాలి. చివరిలో కొత్తిమీర వేసేసుకున్నాము. కాకరకాయ పులుసు అయితే రెడీ అయింది. ఇంకా రొట్టె చేయాలండి. చాలా బాగుంటుందండి. ఈ రకంగా అయితే చేసేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఓకేనా? ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. Please subscribe friends. Okay, bye అండి. Please subscribe. Okay, bye.